ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం. చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యను ఊటలను ఉబుక చేసేదను, అరణ్యమును నీటి మడుగ్గాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను. దేవుడు ఈరోజు యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం ద్వారా మనందరితో, నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. చెట్లు లేని మెట్టలంట. మెట్ట స్థలం అంటే ఎత్తైన ప్రాంతము, అక్కడ నీరు ఉండదు, క్రిందకు వచ్చేస్తుంది. అటువంటి మెట్టల మీద కూడా దేవుడు ఏం చేస్తాడంట? నదులను పారజేస్తానంటున్నాడు. లోయల మధ్యను ఊటలను, ఊట అంటే ఇంకా దానికి తిరుగులేదు, ఎప్పుడు నీరు ఉబుకు ఉబుకుతూ ఉంటుంది, ఎందుకంటే ఊట ఉంది కాబట్టి. దేవుడు ఏమంటున్నాడు? లోయల మధ్యను ఊటలను ఉబుక చేసేదను అంటున్నాడు. అరణ్యము నీటి మడుగ్గాను. అరణ్యంలో ఎలా ఉంటుంది? అరణ్యం అంటే చాలా భయంకరంగా ఉంటుంది, అక్కడ నీరు అన్నది ఉండదు త్రాగడానికి. అటువంటి భయంకరమైన భయంకరమైన అరణ్యంలో కూడా దేవుడు నీటి మడుగుగాను నీటి మడుగును అనుగ్రహిస్తాడంట. ఎండిన నేలను, ఎండిపోయిన నేల అది పనిచేయదు, ఇక దీని ఈ యొక్క ఎండిపోయిన నేలలో పంట పండదు ఈ సంవత్సరం అలాగా అనుకుంటాం కదా. ఎండిన నేల, అటువంటి ఎండిన నేలలో కూడా దేవుడు నీటి బుగ్గలుగాను చేస్తానంటున్నాడు. అటువంటి నేలను ఆయన ఏం చేస్తాడంట? నీరు ప్రవహించే విధంగా చేస్తానంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఈ యొక్క ఎండిపోయిన నేల లాంటి అనుభవం కలిగి, ఎండిపోయిన పరిస్థితి కలిగి, మన యొక్క సమస్యల చేత, సమస్యలు అనే ఎండిన నేల, ఎండిన నేల ఈ యొక్క సమస్యలకు సాదృశ్యము. ఈ యొక్క సమస్యలతో ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంట? నీటి బుగ్గలుగా చేస్తానంటున్నాడు. అదే రీతిగా ఇంకా ఆయన ఏం చెప్తున్నాడు? అరణ్యమును, సమస్యలు లాంటి మన యొక్క సమస్యలు, కష్టాలు, బాధలు ఇంకా ఎన్నెన్నో ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకోనేవి చెప్పుకోలేనివి ఎన్నెన్నో ఉంటాయి. అటువంటి అరణ్యం లాంటి ఇబ్బందులు అవన్నీ నీటి మడుగ్గా చేస్తానంటున్నాడు. ఆ నీటి మడుగుంటే అరణ్యం ఎలాగుంటుంది? అరణ్యంలా ఉంటుందా? చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎండిపోయిన నేలలో నీటి బుగ్గలు ప్రవహ నీటి బుగ్గలుగా ఉంటే ఎలా ఉంటుంది? చాలా ఆహ్లాదకరంగా, సంతోషంగా ఉంటుంది చూడడానికి. చెట్లు లేని మెట్టల మీద నదులు పారుచేస్తూ ఉంటే అవి చూడడానికి చాలా ఇంపుగా, అవి పాయి ప్రవహిస్తూ ఉంటే చాలా ఇంపుగా ఉంటుంది. లోయల మధ్యను ఊటలను ఉబుగజేస్తానంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మా హస్బెండ్ అస్సాం వెళ్ళినప్పుడు ఫ్లైట్ ఆ కిటికీ అద్దం దగ్గర నుంచి అద్దంలోంచి చూస్తూ ఉంటే కింద ఎలాగుంది, లోయలు లోయలు కనబడుతున్నాయి, అన్నీ చిన్న చిన్నగా కనబడుతున్నాయి. అదే రీతిగా ఈ యొక్క చెన్నై బీచ్లో ఆ యొక్క అలలు ఎలా ఉంటున్నాయి, అలా అలలు పెద్ద పెద్ద అలలు వచ్చినప్పుడు ఎంతో ఆహ్లాదకరంగా ఆ యొక్క ఆ యొక్క సౌండ్ ఎలా ఉంటుందంటే వినాలనిపిస్తుంది. ఒక ప్రక్కన భయంగా అనిపించినప్పటికీ ఒక ప్రక్కన ఆహ్లాదకరంగా ఉంటుంది. అదే రీతిగా దేవుడు ఏం చేస్తానంటున్నాడు, ఎండిపోయిన జీవితం, ఏది పని చేయట్లేదు మన జీవితంలో, ఏది అవ్వట్లేదు, ప్రతీది ఎండిపోయినట్టే ఉంటుంది. ప్రతి సమస్య ఏదైనా పరిష్కారం అవుతుందంటే మరలా ఎండిపోయిన నేలలాగే కనపడుతుంది కానీ ఆహ్లాదకరం లేదు అని నువ్వు అనుకోవచ్చు. నా జీవితంలో నీటి మడుగు అన్నది కనిపించడం లేదు, అరణ్య అరణ్యంలా ఉంది అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వేమాత్రం అలాగా దుఃఖపడవద్దు, భీతి చెందవద్దు. భీతి నిరాశను ప్రక్కకు పెట్టి దేవాది దేవుడైన యేసు వైపు నిరీక్షణతో నువ్వు కనిపెడితే ఆయన నీ సమస్యలను వెంటనే పరిష్కరిస్తాడు. నువ్వు దేనికి కలత చెందవలసిన ప పని లేదు. ఆక పేద విధవరాలు న్యాయాధిపతిని మాటి మాటికి అడుగుతూ మూలంగా ఆ యొక్క న్యాయాధిపతి విసుగు చెంది ఆమె యొక్క సమస్యను పరిష్కరించాడు. అదే రీతిగా దేవుడు ఏమంటున్నాడు, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అంటున్నాడు. మన జీవితంలో మనకి సమస్యలుగా ఉన్నప్పుడు మనకి ప్రార్థన కూడా కరువైపోతుంది, ప్రార్థన రాదు. ఆ విధంగా కాకుండా మనము మరింత పట్టుదల కలిగి ప్రార్థన చేస్తే ఏ రీతిగా ఉంటుందంటే ఈ రీతిగా అరణ్యంలో నీటి మడుగు కనబడుతుంది. అరణ్యం లాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ అవి ఎలా ఉంటాయి, నీటి మడుగుగా ఉంటాయంట. ఎండిపోయిన నేల అనుభవం కలిగినప్పటికీ అవి నీటి బుగ్గలుగా దేవుడు చేస్తానంటున్నాడు. కాబట్టి చెట్లు లేని మెట్టల మీద ఆయన నదులను పారజేస్తానంటున్నాడు. ఇలాగ ఆయన ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. లోయల మధ్య ఓట్లను ఉబగజేస్తానంటున్నాడు. మనము ఆయన మీద ఆశ పెట్టుకొని ఏమాత్రం నిరాశ పడకుండా, గొనుక్కోకుండా, ఏమాత్రము అసంతృప్తి చెందకుండా ఆయన వైపు నిరీక్షణతో ప్రార్థిస్తూ కనిపెడుతూ ఇంకా ఆయన యొక్క హస్తాలని గట్టిగా పట్టుకొని ప్రార్థన చేస్తే ఆయన యొక్క ఆయన ఆయన ఆకాశం మహా మహాకాశమును సృష్టించిన దేవుడు, ఆయన ఒక పాదపీఠము, పాదాలు ఎక్కడున్నాయి? భూమి మీద ఉన్నాయి. ఆయన పాదాలు పట్టుకొని మనం బ్రతిలాడితే ఆయన తప్పకుండా కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. ఒకటి చేశాడంటే దాని వెనకాలే అన్నీ అయిపోతాయి. ఒకరికి ఉద్యోగ సమస్య ఉంటుంది, ఉద్యోగం ఉద్యోగం సమస్య, ఉద్యోగం ఒక్కటి వస్తే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అదే బిడ్డలకు వివాహం జరిగితే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఇంకా చదువులు చదువుకోవాలన్న ఆశ, ఆ సీట్లు వస్తే పరిష్కారం అవుతాయి. ఇలాగా ఎన్నెన్నో ఇప్పుడు అనారోగ్య పరిస్థితులు అన్నీ ఉంటాయి. ఆ అనారోగ్య పరిస్థితులు అవి అనుకూలంగా ఉంటే మొత్తం పరిష్కారమే. ఇలా ప్రతి మనిషికి ఏయో రకరకాల సమస్యలు, సమస్యలు లేని మనిషి లేడు. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. సమస్యలు లేకపోతే మనిషి కానే కాదు. దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన కూడా ప్రతిరోజు ఆయనకు ఒక సమస్య ఎదురు ఎదురవుతానే ఉంది. ఒకరు హేళన చేసేవారు ఉన్నారు, ఒకరు దూషించేవారు ఉన్నారు, ఒకరు అపహాస్యం చేసేవారు ఉన్నారు. ఇంకా ఎన్నెన్నో ఆయన కూడా శరీర శరీరంతో ఉన్నప్పుడు ఎన్నో సమస్యలతో ఆయన కూడా సమస్యలు ఎదురైనాయి. అయినప్పటికీ ఆయన ఏ మాత్రం పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఆయన కేవలం ఆయన ఒక దేవునికి మాత్రం ప్రార్థన చేశాడు తండ్రి. అదే రీతిగా మనం కూడా ఆయన పోలికలుగా పోలికలలో ఉండాలి. ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు కాబట్టి మనం కూడా ఈ సమస్యను చూసి మన దేవుణ్ణి ప్రక్కన పెట్టకూడదు. ఆ సమస్యలు వల్ల మనం మనం పట్టించుకుంటే అవి మరింత ఎక్కువగా మన కండ్ కండ్లకు కనబడతాయి. మనం పట్టించుకోకుండా వదిలేసి కేవలం ఆయన మనం పట్టుకుంటే ఈ సమస్యలు ఒకదాని వెంబడి ఒకటి, అది ఏ సమస్య అయినా అవ్వచ్చు, అనారోగ్య సమస్య అవ్వచ్చు, అప్పుల బాధ అవ్వచ్చు, ఉద్యోగం లేని పరిస్థితులు అవ్వచ్చు, ఇంకా వివాహం కాని పరిస్థితులు అవ్వచ్చు, ఏదైనప్పటికీ అవన్నీ సమస్యలు దూరం అయిపోయి మనం కోరుకున్నట్లు ప్రతిదీ సఫలమవుతుంది. దేవుడు సఫలపరుస్తాడు. అడుగుడి ఇవ్వబడును, వెదకుడి దొరుకును అంటున్నాడు. ఆయన మనం అడిగేవారుగా ఉండాలి. ఏ రీతిగా అడగాలి? మన హృదయము కల్మషంతో కాకుండా కల్మషం లేనిదే ఎంతో నిర్దోష నిర్దోషంగా ఉండాలి. కల్మషం అనేది ఉండకూడదు. దోషం అనేది లేకుండా చూసుకొని మనం ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన పాపరహితుడు, పాపాన్ని పాపాన్ని తట్టుకోలేని దేవుడు.
మనం కూడా పాపరహితంగా జీవిస్తూ ఆయనలో ఉంటే ఆయన మన పట్ల గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, మా హృదయంలో తండ్రి చిన్న నలుసంత పాపం కూడా తెలిసి తెలియని నేను ఉంటే తీసివేసి ప్రభా నీ యొక్క పాదాలు పట్టుకొని ప్రభా బ్రతిమలాడే కృపను మాకు అనుగ్రహించండి మా అందరికీ. తండ్రి, నిన్ను అడిగితే ప్రభు ఇచ్చే దేవుడు ప్రభా. తండ్రి, ఇంకా ఏవైతే కొదువుగున్నాయో, ఏ సమస్యలు అయితే ఉన్నాయో తండ్రి, భారభరితంగా ఉన్న ప్రతి సమస్యను నీ దగ్గర పెట్టి ప్రభు విజయం పొందే కృపను మా అందరికి అనుగ్రహించండి ప్రభు. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభు. వారి హృదయాలను ప్రభు సంతోషంతో నింపండి ప్రభు. తండ్రి, ఎండిపోయిన నేల మీద ప్రభు నాయన యేసయ్యా నువ్వు చెప్పావు తండ్రి నాయన, నీటి బుగ్గలుగా చేస్తానన్నావయ్యా. ఎండిన సమస్యలు లాంటి మా జీవితాలను నీటి బుగ్గలుగా చేసే దేవుడు అయ్యా. తండ్రి, ఊటగా ఊటలను ఉబగ చేస్తానన్నావయ్యా. తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. మెట్ల మీద నదులను పారజేసే దేవుడు ఉన్నావు ప్రభా. తండ్రి, మా అందరి జీవితాలను నీ ఆశీర్వాదాలు ప్రభా కుమ్మరిస్తున్నందుకు నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా కుటుంబాలన్నిటినీ ఆశీర్వదించి దీవించి నీ దయలో ప్రభా పెంచి పోషించమని నీ కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.